కృష్ణ కింద పెట్ట ఒకసారి.
మదర్ ఇప్పుడు మేయర్ అయింది కూడా ఈ వార్డు.
మేడం.
డిజేబుల్.
నాకు ఆయన ఆయన జనసేన, ఆయన ఆయన ఉండరు వైపు.
ఏమ్మా?
సార్, ఒకసారి.
ఓకే. ఆడిట్
ఇచ్చేయండి మేడం, ఇచ్చేయండి మేడం.
పట్టుకోండి సార్. ఇలా ఇలా చేసావా?
ఏర్పాటైంది. ఏ ఆశలు, ఏ ఆకాంక్షలతో మీరు అయితే మీరు ఓట్లు వేసి గెలిపించారో వాటిని నెరవేర్చడమే తక్షణ ప్రథమ కర్తవ్యంగా మీ ప్రజాప్రభుత్వం అడుగులు వేస్తోంది.
నన్ను రోజు.
అందులో భాగంగా మేనిఫెస్టోలో చెప్పినట్లు పింఛను ఒకేసారి రూపాయలు వెయ్యి పెంచి ఇకపై రూపాయలు నాలుగు వేలు ఇస్తున్నాం. అలాగే దివ్యాంగులకు మూడు వేలు పెంచి ఇక నుంచి ఆరు వేలు ఇస్తున్నాం అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఇరవై ఎనిమిది వర్గాలకు చెందిన అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పింఛన్ లబ్ధిదారులకు జూలై ఒకటవ తేదీ నుంచే పెంచిన పింఛన్లు ఇంటి వద్దనే అందిస్తున్నాము.
ఇగో వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు వేలు లెక్కటేస్తున్నా.
అలాగే.
ఈ ప్రభుత్వంలో లెక్క కరెక్ట్గా ఉండాలని.
ఆ,
అమ్మా, ఇటు వచ్చి. చెప్పు, గట్టిగా చెప్పు. ఆగాగు, మడత తెక్కు.
ఆ, అలాగే సార్. ఆ, నిజమేనండి, అదే కరెక్ట్.
చెప్పు సార్. గట్టిగా చెప్పు.
ఆ.
సీనన్న, సీనన్న, కొంచెం అలా ఆ, అంతే అంతే.
చెప్పు, గట్టిగా చెప్పు, ఆనందంగా ఉంది. డబ్బులు పైన పెట్టు.
డబ్బులు పైన పెట్టు.
ఆ, ఇలా పెట్టు, పట్టుకోండి.
ఇచ్చినందుకు గాను వారికి మరీ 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 దండాలు గెలిచినందుకు గాను.
ఓకే.
ఇంత అలవాట్లు ఉన్నాయి కదా.
ఆ, మా సార్లా రాదులేండి.
ఎన్నికలప్పుడు హామీ ఇచ్చామా? నెరవేర్చాం. జాగ్రత్త, జాగ్రత్త, డబ్బులు జాగ్రత్త.
గుడ్ మార్నింగ్ ఎమ్మెల్యే గారు.
గుడ్ మార్నింగ్ సార్, ఎలా ఉన్నారు?
పర్వాలేదండి.
పర్వాలేదు కదా, బాగున్నామని చెప్పాలి.
Okay sir, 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 sir.
Okay.
అక్కడికి వెళ్దామన్నా ఫిజికల్.
భరోసా ఎన్హాన్స్డ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో అది ఈ రోజు నుంచి మన పూర్తి స్థాయిలో అమలు చేయడం జరుగుతుంది. సెక్రటేరియట్ స్టాఫ్ ద్వారా ఆ, ప్రతి ఇంటికి వెళ్ళి అర్హులైన పెన్షనర్స్ అందరికీ కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. ఈరోజు ఆరు గంటల నుంచి మనం మొదలుపెట్టాం. గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు ఈవినింగ్ కల్లా మ్యాక్సిమం కంప్లీట్ చేయడం అనేది జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉదయం ఐదో గంట నుంచే పండుగ వాతావరణం నెలకొంది. ప్రతి పెన్షన్దారికి కూడా మూడు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి నాలుగు వేలు ఇవ్వడం, అలాగే గత మూడు నెలల్లో కూడా నెలకి వెయ్యి రూపాయల కింద ఏడు వేల రూపాయలు ఇంటికే తీసుకువచ్చి ఇచ్చే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటా ఉంది. గత మాదిరిగా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు పెంచుతానని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచే కార్యక్రమం కాదు. ఇచ్చిన మాటకు అనుగుణంగా వెయ్యి రూపాయలు పెంచుతామన్నాం. నెగ్గిన వెంటనే ఎన్ని ఆర్థికపరమైన సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా వెయ్యి రూపాయలు పెంచి గత మూడు నెలలు కూడా తీసుకొచ్చి ఏడు వేల రూపాయలు కూడా ఇప్పుడు ఇంటింటికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. రాజమండ్రి సిటీలో సుమారు పాతిక వేల మందికి ఉదయం ఐదో గంట నుంచే మొదలుపెట్టారు. మధ్యాహ్నం కల్లా పూర్తి చేయాలన్నది ఒక కార్యాచరణ. మరి ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారిద్దరూ వెళ్ళి పెన్షన్ ఇవ్వడం అన్నది భారతదేశంలో ఎక్కడా లేదు. మీరు ఎప్పుడు చూసి ఉండకపోవచ్చు. వారిద్దరే అక్కడికి వెళ్ళి ఇస్తూ ఉన్నారు పెన్షన్. ఐదో గంట నుంచి ఇస్తూ ఉంటుంటే వీరిద్దరు కూడా ఆరో గంటకి వెళ్ళి ఇస్తూ ఉన్నారు. వారు ఇవ్వడంతో పాటు మా అందరినీ కూడా బాధ్యతతోటి ఆరో గంటకి ఇక్కడ వెళ్ళి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం, దాంట్లో భాగ్యస్వాములు చేయడం, నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆనందాన్ని మా కళ్ళతో చూసే అవకాశం మాకు కల్పించడం అన్నది చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. వాళ్ళు అయితే మాత్రం వాళ్ళ ఆనందాన్ని మాటల్లోని వర్ణించలేకపోతా ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలోని కరెంట్ ఛార్జీలు ఎక్కువ వచ్చినాయి అనను, లేకపోతే అనేకమైన పనికి మాలిన కారణాలు పెట్టి పెన్షన్స్ అన్నీ కూడా దూరం చేసి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో బాధపడకండి. మీకు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చున్నాం. అధికారంలో వచ్చిన తర్వాత మీకు అన్యాయంగా పెన్షన్ తొలగించబడిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్స్ ఇప్పించే బాధ్యత మాదన్నాం. ఆ హామీ కూడా దగ్గరలోనే నెరవేర్చే బాధ్యత తీసుకుంటామని తెలియచేస్తూ రాష్ట్ర ప్రజలను ఆలోచించమంటా ఉన్నాం. గత ఐదు సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆరో గంటకి ఎప్పుడైనా మీకు కనబడ్డారా? అసలు మీకు ఎప్పుడైనా కనబడేవాడు ఆయన? ఈ ప్రభుత్వంలోనే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆరో గంటకి వారే వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నారంటే ఆలోచించుకోండి. ఎవరు బాధ్యతతో పనిచేస్తూ ఉన్నారు, ఎవరు ఇచ్చిన బాధ్యత నిర్వర్తించకుండా దాక్కొని ఆ పదవిని అనుభవించాడన్నది ప్రజలు ఆలోచించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రోజు రాజమహేంద్రవరం నగరపాలక సంస్థలో నూతన ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజు నుంచి ఎన్టీఆర్ భరోసా కింద మనం ఎన్హాన్స్డ్ పెన్షన్స్ ప్రతి ఒక్కరికి డిస్ట్రిబ్యూట్ చేయబోతా ఉన్నాం. మార్నింగ్ ఐదింటి కానించే నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఆరు మందికి మనం ఈ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నాము. సో ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఇంచుమించు త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు పెంచి, అరియర్స్ ఏవైతే ఉన్నాయి అంటే ఏప్రిల్ మాసం నుంచి ఉన్నటువంటి అరియర్స్ కూడా ఈరోజు ప్రజలందరికీ ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వారందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. కేవలం మన నగరపాలక సంస్థలో ఆ, ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వేల మందికి ఇంచుమించు ఇరవై కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మనం డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నాం. సుమారు ఆరు వందల మంది సచివాలయంలో ఉన్నటువంటి సెక్రటరీస్ అందరినీ, ఉన్నటువంటి పెన్షనర్స్ అందరికీ ట్యాగ్ ఆన్ చేసి మధ్యాహ్నం లోపల ప్రతి ఒక్కరికి కూడా మనీ చేరేలాగా ప్రయత్నిస్తామని చెప్పి మీకు తెలియజేస్తాం.
నా పేరు సీతారాం అండి. మాది పదకొండో వార్డు. గతంలో మొత్తం మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేవారు. చంద్రబాబు నాయుడు వాసుబాబు గెలిచిన తర్వాత నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. పెంచిన మూడు వేలు, ఇప్పుడు ఇచ్చేదేమో నాలుగు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు మొత్తం పెన్షన్ మేము అందుకుని చాలా సంతోషంగా ఉంది. అలా.
చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా మా కృతజ్ఞతలండి.
మీరు వదిలేండి అమ్మా.
పెన్షన్ పెన్షన్ చాలా ఆనందంగా ఉంది.
గతంలో ఎంత వచ్చేదమ్మా?
మూడు వేలు ఇచ్చేవారండి, ఇప్పుడు ఆరు వేలు చేశారండి.
ఇప్పుడు ఎంత చేశారు?
మా వికలాంగుల డబ్బులు పెంచారండి చంద్రబాబు నాయుడు గారు. చాలా ఆనందంగా ఉందండి ఇప్పుడు మాకు.
ఓకే.
Thanks అండి.
ఓకే.
మా వాసు గారికి కూడా చాలా కృతజ్ఞతలండి.
ఓకే.